సత్యము జ్యోతిగా వెలుగునయా, నిత్యము దానిని చూడుమయా. పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోవుదము. సత్యముగా జ్యోతిగా వెలుగునయా, నిత్యము దానిని చూడుమయా. పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోవుదము. హరిహర మానస సుతుడైన సురల మొరలను ఆలించి ధరణిలో తాను జనించి పదునాలుగేండ్లు వసించి ఘోరాడవిలో బాలునిగా సర్పము నీడలో పవళించి వేటకు వచ్చిన రాజునకు పసిబాలునిగా కనిపించా మణికంఠాను నామముతో పెంచిరి రాజులు మురిపెముగా. స్వామి మహిమతో రాజునకు కలిగెను సుతుడు మరి ఒకడు. గురువాశ్రమములో చదివింప గురుపుత్రుని దీవింప. మాటలు రాని బాలునకు మాటలు వచ్చెను మహిమలతో. మాతాపితలను సేవించి మహిషిని తాను వధించి శబరిగిరిలో వెలసెనుగా మనలను ధన్యులను చేయుటకు. అయ్యప్పాను నామముతో శిలారూపమున తానున్న జ్యోతి స్వరూప మహిమలతో భక్తుల కోర్కెలు తీర్తువయా. మార్గశిరాన మొదలెట్టి నలుబది దినములు దీక్షలతో శరణని భజనలు చేయుచు ఇరుముడి కట్టి పయనించు. భోగికి ముందు చేరాలి, మకర సంక్రాంతి చూడాలి. చాలు చాలు మనకింకా వలదు వలదు ఇక జన్మ. మకర సంక్రాంతి దినమున సాయం సమయం వేళలో సర్వం వదలిన సత్పురుషులకు జ్యోతి దర్శనమిచ్చెదవయ్యా. పాలాభిషేకం స్వామికే, తేనాభిషేకం స్వామికే, నెయ్యాభిషేకం స్వామికే, చందనాభిషేకం స్వామికే. కర్పూరహారతి తనకెంతో, పానకమంటే మరి ఎంతో, శరణన్న పదము ఇంకెంతో, ఇష్టం ఇష్టం స్వామికే. హరిహరాసనం స్వామిదే, సుందర రూపం స్వామిదే, కను కనులా పండగ మనదేలే, జన్మ తరించుట మనకేలే. శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం శరణమయ్యా, శరణం శరణం మా స్వామి, ధరికి చేర్చుకో మా స్వామి. శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప. సత్యము జ్యోతిగా వెలుగునయా, నిత్యము దానిని చూడుమయా. పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోవుదము.